గూడూరు పట్టణంలోని టవర్ క్లాక్ సెంటర్ వద్ద మున్సిపాలిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్, టీడీపీ రాష్ట్ర నాయకులు శీలం కిరణ్ కుమార్ ప్రారంభించారు. అలాగే స్థానిక సిఎస్ఎం మున్సిపల్ పాఠశాలలో ఉన్న ఉర్దూ పాఠశాలను మరో పాఠశాలలో విలీనం చేయవద్దని, అక్కడే కొనసాగించాలని ముస్లింలు ఎమ్మెల్యేకు వినతి పత్రం అందజేశారు. ఎమ్మెల్యే సునీల్ కుమార్ మాట్లాడుతూ వేసవి కాలంలో ప్రజలు త్రాగునీటికి ఇబ్బంది పడకుండా నిత్యం రద్దీగా ఉండే టవర్ క్లాక్ సెంటర్లో చలివేంద్రం మున్సిపాలిటీ ఏర్పాటు చేయడం అభినందనీయమని అన్నారు. అలాగే పట్టణంలో 10 చలివేంద్రాలు ఏర్పాటు చేయిస్తున్నామని, స్వచ్ఛంద సంస్థలు కూడా వారి వంతుగా చలివేంద్రాలు ఏర్పాటు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ వెంకటేశ్వర్లు, నాయకులు నరసింహులు, శ్రీనివాసులు, రెడ్డి రహీం, మట్టం శ్రావణి, శ్రీదేవి, చంద్ర, అనిల్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు పెద్దలు మా రాష్ట్ర నాయకులు శీలం కిరణ్ గారి చేతుల మీదుగా పాత బస్టాండ్లో ఈ యొక్క చలివేంద్రని మా మున్సిపల్ కమిషనర్ గారు ఈరోజు ఏర్పాటు చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమం చేసినటువంటి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా ఎప్పుడు లేని విధంగా మా కమిషనర్ గారు వచ్చిన తర్వాత గూడూరులో 10 చలివేందర్లు, గతంలో మున్సిపాలిటీ వాళ్ళు చేశారో లేదో నాకే తెలియదు. మా కమిషనర్ గారు వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా చేస్తున్నాడు. ఎందుకంటే గవర్నమెంట్ ఇచ్చిన ఆదేశాలన్నీ కూడా తూచా తప్పకుండా మా కమిషనర్ గారు పాటిస్తున్నారు. మా కమిషనర్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎందుకంటే ఇవన్నీ ప్రజల చేత ఎన్నుకున్నటువంటి ప్రజాప్రతినిధులు చేయాలి. కానీ మన దురదృష్టం ఏంటంటే మున్సిపాలిటీలో ఎలక్షన్స్ లేవు, దానివల్ల ఇబ్బంది అయిపోతుంది. కానీ ఎలక్షన్ లేకపోయినా కమిషనర్ గారు అన్నీ తానే తన నెత్తినేసుకొని ఇవన్నీ చేస్తున్నందుకు మా కమిషనర్ గారికి మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి ట్రాక్, మన గూడూరు చెరువు సంబంధించిన ట్రాక్ని ఎవరు అటన్నా ఇటన్నా కానీ మా కమిషనర్ గారు సొంతంగా ఆ యొక్క ట్రాక్ మొత్తాన్ని క్లీన్ చేశారు. రేపు కలెక్టర్ గారు శనివారం గూడూరుకి వస్తున్నారు, అది ఇచ్చే శనివారం వస్తున్నారు. ఆ కార్యక్రమంలో అందరూ పాల్గొనాలి. దాని తర్వాత అక్కడ నుంచి కలెక్టర్ గారిని అక్కడ తీసుకెళ్ళి చూపించి దాని ఫర్దర్ శాంక్షన్స్ కూడా తీసుకుందామని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నా. అలాగే సార్, గతంలో మేము మున్సిపల్ చైర్మన్గా ఉన్నప్పుడు, ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మసీదుల దగ్గర అన్ని శుభ్రం చేసి వాళ్ళందరికీ డబ్బులు మున్సిపాలిటీ ఇచ్చాం. నెల్లూరులో కూడా ఇచ్చారు. మనకేమన్నా ఆదేశాలు వచ్చింటే మన మసీదులకి
అంటే మనకి బక్రీద్కిను రంజాన్కి ప్రొవిజన్ చేస్తాం. అక్కడ ఏర్పాటు మినిమం ఫెసిలిటీస్ షామియానాలకి వాటి.
షామియానాలు వాటికి కూడా సహాయం చేయండి సార్. మా వాళ్ళు వస్తారు మీ దగ్గరికి, నేను తెలియజేస్తున్నాను. అలాగే ముఖ్యంగా ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే పెద్దలు చెప్పినట్టు ఎవరైనా సరే స్వచ్ఛంద సేవా సంస్థ ఉంటే ఎక్కడెక్కడ ఎండా తాకిడికి ప్రయాణికులు కానీ లేదా ప్రజలు కానీ బాధపడుతున్నారో ఆడ ఖచ్చితంగా ఈ యొక్క చలివేంద్రాన్ని ఓపెన్ చేయాలని చెప్పి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, గూడూరులో ఇంకా మరెన్నో మంచి కార్యక్రమాలు మా కమిషనర్ గారు ఉన్నప్పుడు ఖచ్చితంగా మేము చేస్తామని చెప్పి తెలియజేస్తూ, మరొకసారి మా పార్టీ క్యాడర్కి అంతా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
నమస్కారాలు. గూడూరు శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ గారి ఆధ్వర్యంలో గూడూరు పురపాలక సంఘ కమిషనర్ వెంకటేశ్వర గారి అధ్యక్షతన గూడూరు పురపాలక సంఘ పరిధిలో ఉన్న పట్టణ పరిధిలో ఈరోజు 8 చలివేంద్రాన్ని ప్రారంభించాలని శాసనసభ్యులు గారు సూచనల ప్రకారం ఈ యొక్క 8 సెంటర్లు కూడా ఈరోజు ప్రారంభిస్తున్నారు. అదేవిధంగా ఇంకో 2 సెంటర్లు కూడా ప్రారంభిస్తున్నారు. ఇక్కడ ఎండాకాలం ఇబ్బందికరమైన పరిస్థితులని ఇవన్నీ కూడా ఆలోచించిన తర్వాత శాసనసభ్యులు గారు మనం ఏ ఏ పాయింట్లో పెడితే బాగుంటుందని ఆలోచించి ఈ ప్రాంతాల్లో చలివేంద్రాలని ప్రారంభించడం జరిగింది. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి చేసిన శాసనసభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ దీన్ని 3 నెలలు కొనసాగిస్తారు. ఇక్కడ మనం కుండలు పెట్టి కుండల్లో చల్లటి నీరుని ప్రజలకి ఇవ్వాలనే ఆలోచనతో ఈ యొక్క బృహత్తర కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఓఆర్సీ ప్యాకెట్లు ఇస్తామని కూడా కమిషనర్ గారు చెప్పారు. అవి కూడా ప్రజలకు అందుబాటులో పెట్టి చేయగలరని ఆశిస్తూ సెలవు.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రస్తుత వేసవిని పురస్కరించుకొని ఎప్పటిలాగే ప్రభుత్వ ఆదేశాల మేరకు ఇక్కడికి మన ప్రతిరోజు వచ్చేటువంటి టౌన్లో ఫ్లోటింగ్ పాపులేషన్ సంబంధించి కానీ ఇక్కడ బిజీ సెంటర్స్లో ఈ ఎండ తీవ్రతను దృష్టిలో పెట్టుకొని మా దాహార్తి తీర్చాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రతి సంవత్సరం మనం 10 చోట్ల ఈ యొక్క చలివేంద్రాలు ఏర్పాటు చేస్తాం. అలానే ఈ సంవత్సరం కూడా 10 చోట్ల ఈ యొక్క ఏర్పాటు చేయడం జరిగింది. ముందుగా ఈరోజు 8 చోట్ల ఈ యొక్క చలివేంద్రాలు ప్రారంభించడం జరుగుతుంది. అలానే తర్వాత మిగిలిన 2, ఒకటి రైల్వే స్టేషన్లో, తర్వాత ఇంకోటి ఆర్డీఓ ఆఫీస్ ప్రిమిసెస్లో కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈరోజు మనకి టవర్ క్లాక్ సెంటర్లో మన చలివేంద్రాల్ని పురపాలక సంఘం ద్వారా ఏర్పాటు చేయబడినటువంటి ఈ పురపాలక సంఘ మన చలివేంద్రాన్ని ప్రారంభోత్సవం చేయడానికి వచ్చినటువంటి మన ప్రీతమ శాసనసభ్యులు శ్రీ పాశం సునీల్ కుమార్ గారికి, పెద్దలు శ్రీ శీలం కిరణ్ కుమార్ గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి పార్టీ పెద్దలందరికీ మరియు ప్రజలకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమము ఒకటి ఇక్కడ ప్రారంభించడం జరిగింది. తర్వాత ఓల్డ్ బస్ స్టాండ్లో కూడా ఇది ప్రారంభించడం జరుగుతుంది.
ఇది దాదాపు 3 మాసాల పాటు కంటిన్యూగా జరుగుతుంది. ఇక్కడ ప్రత్యేకంగా మనుషులను కూడా ఏర్పాటు చేసి మంచినీటి సరఫరా చేయడం ద్వారా దాహార్తి తీర్చడానికి ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. అలానే ప్రభుత్వ ఆదేశాల మేరకు ఇక్కడ ఆ ఓఆర్ఎస్ ప్యాకెట్లు కూడా మనం మెడికల్ డిపార్ట్మెంట్ కోఆర్డినేషన్ తోటి అందుబాటులో ఉంచడం జరుగుతుంది. ఎక్కడైనా ఏదైనా చిన్న చిన్న ఇన్సిడెంట్ జరిగితే ఆ ఓఆర్ఎస్ వాటర్ ఇవ్వటం ద్వారా ఈ ఎండ తీవ్రతను తగ్గించేదానికి మన ప్రాథమిక చికిత్సలో భాగంగా చేయడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన గౌరవ శాసనసభ్యులు గారికి మరియు పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు.